శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జై. యస్య నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి 15 శ్లోకాలు చెప్పుకున్నాం. 15వ శ్లోకంలో నిన్ను ధ్యానించనటువంటి నా బుద్ధి అది విధిలిఖితమా? ఆ విధిలిఖితాన్ని నువ్వు చెరిపేయలేవా? బ్రహ్మ రాశాడు కాబట్టి నేనేం చేయలేను, నువ్వు చేతులు ఎత్తేస్తావా? కానీ బ్రహ్మ యొక్క తలనే కొనగోటితో గిల్లేసినటువంటి నీకు ఆ బ్రహ్మరాత చెరపటం అసాధ్యమా? మరి మార్కండేయుడికి ఎలా చెరిపేశావు అని 15వ శ్లోకంలో ప్రశ్నించి, మళ్ళీ శివుడు రోషంతో మళ్ళీ కోపం వచ్చి బ్రహ్మ ఇంకో తల గిల్లేస్తాడేమో అనేటువంటి భయమేసి, విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరశ్చతుష్కం సంరక్ష్యం ఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మే విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. మళ్ళీ అనుమానం వచ్చింది, భక్తుల్ని మించి భగవంతుడికి ఇంకేది ఉండదు, భక్త రక్షణ కోసం ఏమైనా చేస్తారు భగవంతుడు. అందువల్ల నా భక్తికి ఉప్పొంగి నువ్వు సంతోషించి తుష్టుడవై ఎక్కడ బ్రహ్మ యొక్క ఇంకో తల గిల్లేస్తావో అనేటువంటి అనుమానం వచ్చి మళ్ళీ చెప్తున్నాడు, విరించిర్ దీర్ఘాయుర్భవతు.
ఆయన ఏం చేయకు. బ్రహ్మను చంపేసామంటే సృష్టి ఆగిపోతుంది. బ్రహ్మ నిరంతరము సృజిస్తూనే ఉంటాడు జీవరాశుల్ని. నువ్వు గనక ఆయన్ని సంహరించావనుకో, యమధర్మరాజుని ఏ మాదిరిగా మార్కండేయుడి రక్షణలో చంపేశావో ఆ మాదిరిగా బ్రహ్మని కనుక ఒక తనుదైనా అనుకో పోతాడు. బ్రహ్మ లేకపోతే మరి సృష్టి ఎలా? ఇదివరకే ఉన్న జీవజాలమంతా వృద్ధులై నశించి క్షీణించి మాయమైపోతుంది, ఖాళీ అయిపోతుంది మొత్తం గ్రౌండ్ అంతా కూడా. అలా జరగకూడదు కదా. కాబట్టి బ్రహ్మ ఉండాలి. నా ఒక్కడి కోసం ఈ సృష్టి అంతా ఆగిపోకూడదు. నిస్వార్థ లక్షణం ఇక్కడ. నా కోసం ఇతరులు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఒక భావన అక్కడ ముందు. నా ఒక్కడి స్వార్థం కోసము విశ్వంలోని మిగతా జీవరాశులకి ఎటువంటి ఆటంకము కలగకూడదు. భక్తుడి యొక్క లక్షణం అది. మనం మన అవసరాల కోసము ఏదైనా చేయడానికి సిద్ధపడిపోయి అవతల వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్నా సరే మనం పట్టించుకోకపోవడం అనేది పశుత్వ లక్షణం అది. ఎవరికీ ఇబ్బంది కాకుండా నీ జీవనయాత్ర ప్లాన్ చేసుకోవాలి నువ్వు. విరించిర్దీర్ఘాయుర్భవతు తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం సకలు భువి దైన్యం లిఖితవాన్. జీవరాశుల యొక్క నుదుటిన దైన్యస్థితి రాస్తే రాశాడు, అది పెద్ద సమస్య కాదు. విచార కోవామే విశద కృపయా పాతి శివతే. నువ్వుండగా నాకు ఆ బ్రహ్మరత గురించి దిగులేముంది? పరమాత్మ అనుగ్రహం లభించిన వాడికి సుఖ దుఃఖాల యొక్క భేదం నశిస్తుంది. ఏది సుఖమో ఏది కష్టమనేటువంటి భేదం చూసినంత వరకు రెండిట్లోనూ కూడా నువ్వు వేగిపోతూ ఉంటావు. కష్టం వచ్చినప్పుడు ఏడుస్తావు, సుఖం వచ్చినప్పుడు నా అంత వాళ్ళే అనుకుంటావు. ఆ సుఖ దుఃఖ భావాలు అనేటువంటి నీ మనోభావాలు నశిస్తే సుఖము దుఃఖము అంతా ఒకటే, రెండు ఏం లేదు, తేడా ఏం లేదు. పగలు రాత్రి గడుస్తూనే ఉంటాయి. నువ్వు భక్తి మార్గంలోకి అడుగుపెట్టగానే ఆ సుఖ దుఃఖ భేదం నశిస్తుంది. ముందు సుఖపడాలి అనేటువంటి కోరిక మూర్ఖత్వం అది. సుఖం అంటే నిర్వచనం ఏమిటి? ఒక్కొక్కరి దృష్టిలో ఒక్కొక్క మాదిరి ఉంటుంది సుఖం అనేటువంటిది. ఒకటికి భోజనం ఎందు, ఒకటి శయ్యందు, ఒకటికి ఆభరణాలు ఎందు, ఒకటి వస్త్రాలు ఎందు, ఒకటి నిద్ర ఎందు. సుఖం నిర్వచనం అంటే ఏది ఉండదు. నువ్వు నీ ఆలోచన అంతే. ఎప్పుడైతే నువ్వు భక్తి మార్గంలోకి అడుగుపెట్టావో, నేను చేస్తున్న సమస్త కర్మలకి కూడా ప్రేరకుడు ఒకడు ఉన్నాడు, వాడు నన్ను ప్రేరేపిస్తున్నాడు కర్మలయందు అనే ఆలోచన నీకు అర్థం అవ్వాలి ముందు. నువ్వు సొంతంగా చేస్తున్నాను అనుకోకు.
కార్పెంటర్ చేతిలో స్క్రూ డ్రైవర్ ఏ మాదిరి ఉందో ఆ స్క్రూ డ్రైవర్ ఆ స్క్రూని విప్పుతూ స్క్రూ డ్రైవర్ ఏమనుకుంటుంది, నేనే విప్పుతున్నా అనుకుని. ఎవరి చేతిలో ఉన్నావు నువ్వు? మనమంతే భగవంతుడి చేతిలో ఉన్నాం మనం. వాడు ప్రయోగించాడు మనల్ని ఇక్కడ. మనకు వచ్చే ఆలోచనలన్నీ వాడే ఇస్తున్నాడు. నీకు వచ్చిన ఆలోచనే నీ కర్మకి కారణమవుతున్నది. నువ్వు చేసే ప్రతి పనికి నీ ఆలోచన కారణం కదా. నీకు ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? గత జన్మలో నీ చేసిన కర్మలన్నీ కూడా ఆలోచనల రూపంలో ప్రకాశింపజేస్తాడు నీ మెదడులో వాడు. బుద్ధి కర్మానుసారిణి, కర్మను అనుసరించే నీ బుద్ధిలో ఆలోచనలు వస్తుంటాయి. వచ్చిన ఆలోచనల్ని అమలు చేసే ప్రయత్నంలో నువ్వు కర్మలు చేస్తూ ఉంటావు. ఇలా నిరంతర కర్మాచరణ అనేటువంటిది పరమాత్మ యొక్క ప్రేరణ ద్వారా. అంటే నేను చేస్తున్న ప్రతి కర్మకి కూడా ప్రేరకుడు ఈశ్వరుడు. ఈశ్వరుడు ఉండగా నాకు దిగులెందుకు అనేటువంటి ఒక ధైర్యం, ధృతి. పరమాత్మ ఉన్నాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతున్నావో అప్పుడు సగం బరువు దిగిపోతుంది నీ గుండెల్లోంచి. పరమాత్మ లేడు అనుకున్నావు అనుకో, అన్నీ నేనే చేయాలనేటువంటి ఒక ఆలోచన నీలోకి వచ్చేస్తుంది. నా తెలివి, నా చదువు, నా బలము, నా అంగబలము, అస్త్రబలము, శస్త్రబలము, బుద్ధి బలము, ఫైనాన్షియల్ పవర్, ఇవన్నీ కూడా వాటిని ఉపయోగించి నువ్వు ఏదో చేసేద్దాం అనుకుంటావు. భగవంతుడు లేడు అనుకున్నప్పుడు నేను నా చదువు, నా బుద్ధి, నా ఉద్యోగం అనుకుంటూ ప్రయత్నం చేస్తూనే ఉంటావు. సాఫల్య వైఫల్యాలు నీ ప్రయత్నాన్ని అనుసరించి ఉంటాయి అవన్నీ కూడా. నిత్యము ఆరాట పోరాటాలతో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో నువ్వు సాధించేది ఏముండదు, పరిగెత్తుడే. అదే పరమాత్మ ఉన్నాడు అనుకున్నావు అనుకో, జరిగేది జరిగి తీరుతుంది. నువ్వు చేసే పని నువ్వు చేయి, జరిగేది జరుగుతుంది. నీ నెత్తి మీద నుంచి బరువు తీసేసినట్టు ఉంటుంది. పరమాత్మ ఉన్నాడు అనుకుంటే వాడు ఉన్నాడు, వాడు చూసుకుంటాడు. నేను చేయవలసిన పని చేస్తాను, జరిగేది జరుగుతుంది. సో పరమాత్మ నువ్వు ఉన్నావు అని విశ్వసిస్తున్నాను నేను. ఈ బ్రహ్మ నా నుదుటిన రాస్తే ఏంటి, రాయకపోతే ఏమిటి? విచార కోవామాం విశద కృపయే పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయమపి చ దీనావనపర. దీనరక్షణ కంకణబద్ధుడవై నువ్వుండగా నాకు దిగులెందుకు? నిన్ను తలవటము, కొలవటము, ధ్యానించటము, ఆరాధించటం ఒక దినచర్య నాకు అలవాటైపోయింది. ఇక జరిగేది జరుగుతుంది అనేటువంటి ఒక ధైర్యం. బ్రహ్మ ఉండాలి. నా భక్తికి మెచ్చి నువ్వు ఎక్కడ బ్రహ్మని చంపేస్తావని భయం వేస్తోంది స్వామి.
ఆ నాలుగు తలలు కాపాడబడాలి. తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్. బ్రహ్మకి ఐదవ తల మొలుచుకొస్తూ ఉంటుంది, అది అహంకారం అంటారు. అది మొలిచినప్పుడల్లా గిల్లేస్తూ ఉంటాడు శివుడు. శివుడికి మాత్రమే ఐదు తలలు ఉంటాయి. పంచాననుడు, ఆమ్నాయాద్రి పంచానన. ఈ నాలుగు ఆమ్నాయాలు వేదాంతం అన్నీ కూడా శివుడి యొక్క ముఖాలు అవన్నీ కూడా. ఐదవ ముఖం అనేది శివుడికి మాత్రమే, బ్రహ్మకు ఉండకూడదు. అది మొలిచినప్పుడల్లా గిల్లేస్తూ ఉంటాడు. ప్రతి కల్పంలోనూ ఒకటి మొలుస్తూ ఉంటుంది. అలా గిల్లగా మిగిలిన నాలుగు తలలు కూడా ఎక్కడ భక్తుల సంరక్షణలో కోపం వచ్చి మిగతా కూడా గిల్లేస్తాడని భయమేసి అది ఉండని. విరించిర్ దీర్ఘాయుర్భవతు, దీర్ఘాయుష్మడై ఉండాలి బ్రహ్మ. ఆ నాలుగు ముఖాలు చాలా అవసరం. ఆ నాలుగు ముఖాలు సృష్టికి సృష్టి, స్థితి, లయ, తిరోధానం అనేటువంటి నాలుగు చర్యలు, నాలుగు పనులు చేస్తూ ఉంటాయి ఈ బ్రహ్మ యొక్క నాలుగు ముఖాలు కూడా. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి వర్ణాలు నాలుగు కూడా బ్రహ్మముఖాల విని. జీవరాశుల యొక్క జీవన విధానం అంతా కూడా చెప్పబడింది. ఈ నాలుగు ముఖాలతో సృష్టి యావత్తూ నిర్వహించబడుతున్నది. కాబట్టి ఆ నాలుగు ముఖాలు స్థిరంగా ఉండుగాక, రక్షింపబడుగాక అనేటువంటి భక్తుడి యొక్క ప్రార్థన. విరించిర్ దీర్ఘాయుర్భవతు. విశ్వరచనా విధానం చేస్తున్నది శివుడే. చేస్తున్నప్పుడు వాడు బ్రహ్మ, సృష్టి చేస్తున్నప్పుడు వాడు బ్రహ్మ, సృష్టిని రక్షిస్తున్నప్పుడు వాడు విష్ణువు, లయం చేసుకునేటప్పుడు వాడు రుద్రుడు, వెనక్కి తీసుకునేటప్పుడు వాడు మహేశ్వరుడు, మళ్ళీ అనుగ్రహించేటప్పుడు సదాశివుడు. పంచకృత్యాలు చేస్తూ ఉంటాడు. అందుకనే పంచముఖాలు శివుడికి. ఈ సృష్టి అంతా చేస్తున్నది ఒక్కడే, కానీ చేస్తున్నప్పుడు ఏ పని చేస్తున్నాడో ఆ పని యొక్క పేరు వేరుగా చెప్పబడింది. మనం స్కూలుకో కాలేజీకో వెళ్తున్నాం, ఏమంటారు మనల్ని? విద్యార్థి అంటారు. ఒక ఉద్యోగం దొరికింది, ఉద్యోగం చేస్తున్నాం, ఏమంటారు? ఉద్యోగి అంటున్నారు. పెళ్లి చేసుకున్నాం, వివాహితుడు అంటున్నారు. గుడికి వచ్చాం, భక్తుడు అంటారు. సారా కొట్టుకెళ్ళాం, తాగబోతూ అంటారు. ఇన్ని పేర్లు ఇవే కదా. ఏ పని చేస్తున్నావు ఆ పేరు వస్తుంది నీకు. శివుడు అంతే, ఈ పనులన్నీ చేస్తున్నాడు కాబట్టి శివుడి పేర్లు ఇవన్నీ కూడా. బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశాన, సదాశివాని పంచముఖాలు శివుడి యొక్క నామాలు. సర్వనామములు శివునికే చెల్లు.
అటువంటి శివారాధన మనస్ఫూర్తిగా చేయాలి, శ్రద్ధగా చెయ్యాలి. మన సంసారాన్ని ఆలయంలోకి వచ్చేటప్పుడు గేటు బయట పెట్టి రావాలి. వదలాల్సింది చెప్పులు, వదులుతున్నావు కదా చెప్పులు, చెప్పులతో పాటు నీ ఆలోచనలు కూడా అక్కడే వదిలేయాలి, సంసారపు ఆలోచనలు. నువ్వు సంసారంతో సహా గుళ్ళోకి వచ్చావనుకో, నీ అవసరాలన్నీ భగవంతుడితో చెప్పుకునేటువంటి ఒక ఉద్విగ్నమైనటువంటి భావన, నీ కష్టాలు, సమస్యలు, రోగాలు, బాధలు, అప్పులు, ఆస్తులు ఏమేమో చెప్తూ ఉంటావు అంతా కూడా సోదే. అందుకని ఆ సంసారాన్ని గుడి బయట వదిలి రావాలి. పరమాత్మ, నీ దాసుణ్ణి వచ్చాను, నీ దర్శన భాగ్యం నాకు కలిగించు, నిన్ను దర్శించగలిగేటువంటి జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. ఎలా దర్శించాలి నిన్ను? నీ దర్శనార్థమై వచ్చాను పరమాత్మ. జీవుడు ఎప్పుడైతే పరమాత్మకి అభిముఖంగా నుంచున్నాడో సంసారం అంతా నశించిపోతుంది ఆటోమేటిక్గా. దీపాన్ని ఎదురుకుండా చీకటి నిలవజాలదు కదా, సంసారం అంతా చీకటి, అజ్ఞానమే. ఏదో చేసేస్తా ఉన్న భ్రాంతి. ఏం చేస్తావు ఇక్కడ? 4 రోజులు ఉండిపోవడానికి వచ్చావు, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. పుట్టావా, పెరిగావా, ఉద్యోగం చేసావా, పెళ్లి చేసుకున్నావా, పిల్లలు కన్నావా, వాళ్ళంతా పెంచి పోషించి బాధ్యతలు అయిపోయి ముసలితనం వచ్చిందా, దగ్గావా, తుమ్మావా, పోయావా, అంతే, ఇంకేం ఉండదు కదా ఇక్కడ. ఏం చేస్తావు నువ్వు? నీలాగా చాలామంది చేశారు ఇప్పటిదాకా. ప్రతివాడు నేను ఏదో చేసేస్తాను అనుకుంటాడు, ఏమి చేయవు నాయన. పెళ్లి చేసుకుని పిల్లల్ని పెడతావు, వాళ్ళని పెంచుతావు, పోషిస్తావు, ముసలితనం వస్తుంది, మెల్లిగా పిలుపు కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఇది అజ్ఞానం. నీకు సత్యాన్ని తెలుసుకోవటం కోసము మానవ దేహం ఇవ్వబడింది. మిగతా దేహాలు తెలుసుకున్నా కూడా ప్రయత్నం చేసే అవకాశం ఆ బాడీస్కి ఉండదు. ఒక్క మానవ దేహానికి మాత్రమే సాధ్యం పరమాత్మను తెలుసుకోవటము. తెలుసుకుని వాడిని చేరుకోవటం కోసం ఏదో ఒక ప్రయత్నం చేయటం అనేది మానవ దేహానికి మాత్రమే సాధ్యం. అటువంటి అద్భుతమైనటువంటి మానవ దేహాన్ని పరమాత్మ నీకు వరంగా ఇచ్చినా కూడా కష్టపడి సంపాదించి పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ ముసలితనంలో చచ్చిపోవడం కోసం పుట్టిన జంతువే మరి. అన్ని జంతువులు ఏదో చేస్తున్నాయి. నీకెందుకు మానవదేహం ఇచ్చాడు? ప్రయత్నము. ప్రయత్నాన్ని మించింది ఏదీ లేదు. ప్రయత్నం చేస్తూనే ఉండాలి గమ్యం చేరేదాకా. గమ్యం ఏమిటి? పరమాత్మ. సో ఆలయానికి వచ్చినప్పుడు పరమాత్మకి అభిముఖంగా నిలబడి నాకు జ్ఞానభిక్ష పెట్టవయ్యా, నిన్ను తెలుసుకునే జ్ఞానం నాకు కావాలి, తెలుసుకోలేకపోతున్నాను.
ఒక్కొక్కళ్ళు ఒక్కో మాదిరి చెప్తున్నారు నీ గురించి. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునేంత విచక్షణ లేదు నాకు. నాకు జ్ఞానభిక్ష పెట్టమని వేడుకోవాలి. నాకు ఉద్యోగం కావాలి, మంచి పెళ్ళం కావాలి, నా పిల్లలు అమెరికాలో సెటిల్ అవ్వాలి, ఈ దరిద్రాలేనా? ఇవి ప్రయత్నంతో చేసేవన్నీ కూడా. పరమాత్మని ఇవన్నీ ఏమడగద్దు, జరిగే జరుగుతుంది, ఎవరి తర్వాత వాడు అనుభవిస్తాడు. నీ కొడుకే అయినా కూడా నీ మనోభావాలకు అనుగుణంగా ఉండడు, నీ భావాలకి విరుద్ధంగా ఉంటాడు వాడు నీ కొడుకు. నీ భార్య అయినా కూడా ఆవిడికి కూడా మనస్సు ఉంది కదా, ఆవిడ కోరికలు ఉంటాయి కదా, నీ మనోభావాలకి భిన్నంగా ఉంటుంది ఆవిడ ప్రవర్తన. నీ కొడుకు కోడలు భార్య పిల్లల మధ్య నువ్వు ఉండాల్సిందే తప్పదు, పారిపోవడానికి వీల్లేదు. సంఘర్షణ, వాళ్ళు నీతో సర్దుకుంటారా, నువ్వు వాళ్ళతో సర్దుకుంటావా? సర్దుకోక తప్పదు. ఈ ప్రయత్నాల్లోనే ఈ వయసు అంతా అయిపోతుంది. సత్యాన్ని తెలుసుకోకుండానే వయసు అయిపోతుంది నాయన, ఈ సంఘర్షణలోనే. నీ కొడుకే కానీ వాడి పూర్వకృత కర్మలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం వాడి ఆలోచనలు ఉంటాయి. నువ్వు తండ్రి కాబట్టి మౌనంగా ఉంటాడు, సమాధానం చెప్పాడు, వాడు చేసేది వాడు చేస్తాడు అంతే. కాబట్టి ఈ మాయలోంచి బయటపడి నువ్వు వచ్చిన పని అయ్యింది, నీ వంశం నిలిచింది, కొడుకు పుట్టాడు, వంశమే. పిల్లలు లేని వాళ్ళకి బాధ, సంతానం కలిగింది కదా ఈశ్వరుడు అనుగ్రహం అది. మనవడు కూడా పుట్టాడా, అదృష్టవంతుడివి నువ్వు, పరమాత్మ అనుగ్రహం ఉంది నీకు. పరమాత్మ నా వంశం భూమి మీద ఎస్టాబ్లిష్ అయింది, ఇక నాకు దిగులేదు, నేను వెళ్ళినా పర్లేదు, నా వంశం కంటిన్యూ అవుతోంది. ఆ చంద్ర తారార్కం వంశాభివృద్ధిరస్తు అంటూ దీవిస్తారు పెద్దలు మనల్ని. చంద్ర తారాదులు ఉన్నంత వరకు నా వంశం భూమి మీద ఉండాలి. శరీరాలు మారుతున్నాడు, జీవుడు మాత్రం వాడే. నా వంశం భూమి మీద ఎస్టాబ్లిష్ అయింది పరమాత్మ, ఇక నన్ను ఎలా ఉద్ధరించుకోవాలి, నాకు జ్ఞానభిక్ష పెట్టవయ్యా, నిన్ను తెలుసుకుని నిన్ను చేరుకునే మార్గం నాకు చెప్పవయ్యా అంటూ పరమాత్మను వేడుకోవాలి గుడికి వచ్చి. నా కోర్టులో కేసులు పరిష్కారం అవ్వాలి, నా ఆస్తులు నాకు రావాలి, నా కొడుకులు ఇదే ఉండాలి, నా కొడుకులకు ఉద్యోగాలు, ఏం పిచ్చి కోరికలు కోరుతున్నావు అవన్నీ కూడా. ఎంతో అద్భుతమైన కైలాసానికి వచ్చావు నువ్వు. సంసారాన్ని గేటు బయట వదిలేసిరా, చెప్పులతో పాటు నీలో ఉండే సంసారపు ఆలోచనలన్నీ గేటు బయట వదిలేసిరా. నిశ్చలంగా ప్రశాంతంగా పరమాత్మ యొక్క నామాన్ని 10-11 సార్లు ధ్యానం చేసి చూడు, మనస్సు ఎంత కుదురుగా ఉంటుందో, ప్రశాంతంగా ఉంటుందో. నీ మనస్సు ప్రశాంతంగా ఉన్నంత వరకు నువ్వు తీసుకునే నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. మనస్సు గందరగోళంగా టెన్షన్గా ఉందంటే అన్నీ నాశనం అవుతాయి నీ ఆలోచనలన్నీ కూడా. సరి అయిన ఆలోచన మెంటల్ బ్యాలెన్స్ వల్ల వస్తుంది. మెంటల్ బ్యాలెన్స్ మైండ్ బ్యాలెన్స్ తప్పితే సరి అయిన ఆలోచనలు రావు. రాంగ్ డైరెక్షన్లో సజెషన్ ఇస్తుంది నీ బ్రెయిన్ నీకు.
ఆ మెదడు, మనస్సు, బుద్ధి, చిత్తము, సంకల్పాలన్నీ ప్రశాంత స్థితికి వచ్చే ఆలయం ఇది, పరమాత్మ సన్నిధానం. సంసారాన్ని బయట వదిలి కూర్చొని 10 నిమిషాలు చక్కగా భగవంతుడిని ధ్యానం చేయి. మనస్సులో ఉండే ఆరాట పోరాటాలన్నీ కూడా నశించిపోవాలి. ప్రశాంతంగా ఉండు. అప్పుడే నువ్వు చేయగలిగే కార్యాలకి బలం ఏర్పడుతుంది, సంకల్ప బలం ఏర్పడుతుంది. ఎవడి సంకల్పం బలంగా ఉంటుందో వాడు కార్యాలన్నీ సాధిస్తాడు. ఏ విత్తనం బలంగా ఉంటుందో చక్కగా మొలిచి అందరికీ ఫలాన్ని, నీడని, చక్కగా ఆశ్రయాన్ని ఇస్తుంది చెట్టు. బలం లేని విత్తనం అక్కడే బీడిపోతుంది. సంకల్పం బలంగా ఉండాలి, అదే బీజం అంటే. ఆ బలం మౌనం వల్ల రహస్యంగా గుప్తంగా భూమి లోపల దాచినప్పుడే మొలుస్తుంది ఆ విత్తనం. పైనట్ట వేస్తే రాదు. గుప్తంగా రహస్యంగా నీ మనస్సులో పరమాత్మని రహస్యంగా ఎప్పుడైతే ఆరాధిస్తున్నావో మనస్సు ప్రశాంత స్థితికి వస్తుంది. అప్పుడు నీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా బలంగా ఉంటాయి. అటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహం కోసము చక్కగా రోజు కాసేపు శివనామం ధ్యానం చెయ్యాలి. శివుడొక్కడే, వాడే పరమాత్మ, వాడిలోంచే మనం వచ్చినాము. మన ఆవాసం ఇది కాదు, కైలాసం మహాకైలాసం అందరిది కూడా. మనమంతా శివగణాలమే, అక్కడి నుంచే వచ్చాం మనము. అనేక శరీరాలు మారుతూ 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 ఈరోజు ఈ శరీరంలో ఉన్నాం మనము. ఇంకా ఎన్ని శరీరాలు పరమాత్మ, నాకు ఇంత జ్ఞానభిక్ష పెట్టవయ్యా, నిన్ను చేరుకునేటువంటి మార్గము జ్ఞానము నాకు ప్రసాదించమని వేడుకోవాలి ఆలయంలోకి వచ్చి. అందువల్ల బ్రహ్మ సృష్టి ఉండని, అది నాకు ఆటంకం కాదు. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం సఖలు భువిదైన్యం లిఖితవాన్ విచార కోవామా మే విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయమపి చ దీనావనపర. దీనులను రక్షించేటువంటి కంకణధారుడివి నువ్వు. దీనుల్ని రక్షించడమే నీ యొక్క పరమోద్దేశము. అది నాకు అర్థమైంది. నేనే అత్యంత దీనుణ్ణి. సంసారంలో ఏం చేయాలో నిర్ణయం చేసుకోలేని స్థితిలో ఉన్నాను నేను. భార్య ముఖ్యమే, తల్లి ముఖ్యమే, వాళ్ళిద్దరికీ పట్టలేదు, వాళ్ళిద్దరి మధ్య నలిగిపోతున్నాం. రెండు పొటేళ్ల మధ్య ఇరుక్కుపోయా నేను. అటు గుత్తోంది ఇటు గుత్తోంది, తల్లిని వదలలేను, భార్యని వదలలేను. నా పరిస్థితి అది. ఇక నా కొడుకు ఇంకా విచిత్రంగా తయారాడు. నా ఆలోచనలు వేరు, వాడి ఆలోచనలు వేరు. చదువుకునే ఏదైనా ఉద్యోగం చేయాలంటే నేను బిజినెస్ చేస్తాను కూర్చున్నాడు. ఉన్న కొంపగాడు అన్ని ఆస్తులన్నీ అప్పులు చేసి పెట్టి వ్యాపారం చేసి బోల్తా పడతాడేమో భయం బాబు. ఇంతకాలం 30-40 ఏళ్ళు సంపాదించింది కాస్త ఓ 2 రోజులు పోతుంది వ్యాపారం చేసి. కుదరకపోతే, కుదిరితే బాగానే ఉంటాడు, తెలియదు. విచిత్రమైన భిన్నమైనటువంటి మానసిక స్థితుల మధ్య నలిగిపోతున్నాను పరమాత్మ, ఇది నా దైన్యం.
నువ్వు దీనబంధువు కదా, నేను దీనుని కదా, నన్ను రక్షించడమే నీ కర్తవ్యం పరమాత్మ అంటూ చెప్పుకుంటున్నాడు. భగవత్పాదుల వారి యొక్క భావజాలం ఎంత ఉన్నతంగా ఉంటుందో. భక్తి మాత్రమే, ఒక్క భక్తి ఉంటే చాలు నువ్వు రక్షింపబడతావు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా. ఆ భక్తి శివభక్తిగా ఉండాలి. శివుడి యొక్క పాదాల్ని చూస్తూ నమస్కరిస్తూ, పరమాత్మ నీ దయ, ఇక్కడ ఎంతకాలం ఉంటానో నాకైతే తెలియదు, నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా నేను ఎంతకాలం ఉంటాను ఇక్కడ, ఎంతకాలం నన్ను ఇక్కడ ఉంచుతావు నీకే తెలుసు, నేను ఏమేం చేయాలి, నా చేత ఏమేం చేయిస్తావు అని నీ బాధ్యత, నాది కాదు అని పరమాత్మకి నమస్కరించాలి. ఆలయానికి వచ్చినప్పుడు అది కావాలి ఇది కావాలంటే పిచ్చిగా కోరుకోకూడదు. నువ్వు కావాలంటే ఇవ్వడు, నీకేం రాసిందో అదే వస్తుంది, అంతకుమించి రాదు. ఈ నిమ్మకాయలు, తాయిత్తులు, చూసా మంత్రాలు ఇవన్నీ పోకండి, మూర్ఖత్వం అంతా కూడా. భగవదారాధన చెయ్యాలి, నిస్వార్థంగా చెయ్యాలి. నువ్వు గతంలో చేసిన కర్మల యొక్క ఫలితాలు మాత్రమే అనుభవిస్తావు ఇప్పుడు, అంతకు మించి ఒక్క ఉసిరికాయ కూడా రాదు నీకు, అంతకి తక్కువ కూడా రాదు. నీ కర్మలే నువ్వే అనుభవించాలి, ఇంకెవడూ అనుభవించడు. నువ్వు చేసిన ప్రతిదానం కూడా అక్షయమై నీకు తిరిగి వస్తుంది మళ్ళీ ఈ జన్మలో. నువ్వు ఎవరిదైతే అన్యాయంగా లాక్కున్నావో వాడు ఇంకో రూపంలో వచ్చి నీ ఈ జన్మలో లాక్కుపోతుంటాడు. అంతే, రొటీన్ అవుతూనే ఉంటుంది ఇది. కాబట్టి పరమాత్మ ఈ వలయం, సంసార వలయం నాకు అర్థం కాదు, నువ్వే కదా ఈ సంసార వలయంలో నన్ను ఇరికించింది, ఇందులోంచి బయటపడే మార్గం చూపించమంటూ వేడుకుంటున్నాడు. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమేశ. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. 16వ శ్లోకం ఇది. రేపు 17వ శ్లోకం చెప్పుకుందాం. శివానందలహరి, శంకర భగవత్పాదుల వారి. స్వస్తి.